హలో అండి, నమస్తే అందరికీ. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను ఇప్పుడు పొద్దున్నే పైకి వచ్చానండి. పత్రి కోసుకుందాము, మన తోటలో ఏమేమి ఉన్నాయో. నిన్న సాయంత్రం మా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చి, అంజనా చైతన్య అని వాళ్ళిద్దరూ పత్రి కోసుకొని వెళ్ళారు. నేను పొద్దున్నే కోసుకుందాంలే అని చెప్పి ఇప్పుడు వచ్చానండి. ఏమేమి ఉన్నాయో, స్వామివారికి ఏం పెడతారో నాకు తెలిసినవి కొన్ని మా తోటలో ఉన్నాయి, కోసుకుందామని పైకి వచ్చానండి. ఇవాళ గణపయ్య కోసమని పువ్వులు ఎన్ని పూసినాయో చెప్తారు కదా, ప్రతి పువ్వుకి ఆ దేవుడు పాదాల దగ్గరికి చేరాలి అని ప్రతి పువ్వు కోరుకుంటుందని చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు. ఇదిగోండి ఎన్ని పువ్వులు ఈరోజు చూడండి. ఇదిగోండి కోసి పూలు పత్రి కోసుకోవడానికి ఒక డిష్ తీసుకొచ్చా. పూలు ఎన్ని ఉన్నాయో కోస్తాను. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఎంతంత పూలో అసలుకి ఎంత బాగుందో. ముద్ద మందారం, రెడ్ కలర్ ముద్ద మందారం. ఈరోజు గణపయ్యకి పూజ చేసుకోవడానికి మన తోటలో పువ్వులు, పత్రి, మామిడి ఆకులు మా తోటలోనే అన్నీ ఎన్ని రకాలు కోస్తాను. ఈ పువ్వులు మళ్ళీ చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇట్లాగా ఈ పువ్వులన్నీ కోసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ భలే మా గ్రూప్లో వాళ్ళు ఇచ్చారండి ఒక చిన్న కొమ్మ, అది నాటాను. ఇప్పుడు అది చూడండి ఎట్లా వచ్చిందో. అయితే నేను ఈరోజు ఆ గణపయ్యకి తులసి పెడతారు అని తెలుసు కదా అందరికీ. విడి రోజుల్లో తులసి పెట్టరంట, ఈ రోజుల్లో వినాయక చవితి రోజు పెడతారంట. అందుకని నేను ముందుగా తులసమ్మను కోసుకున్నా. ఇదిగోండి ఎన్ని రకాలు పెడతారు అంటే 21 రకం పత్రి అని తెలుసు, పేర్లు గుర్తు రావట్లేదు. కానీ నా దగ్గర ఉన్న ఈ మటుకి నేను కోసుకుంటాను. ఎన్ని కోస్తాను అనేది చూపిస్తాను. ఇదిగండి తులసి కోసాను కదా, ఇక్కడ పూలు కోసి మళ్ళీ చూపిస్తా. ఇదిగండి బుట్ట పూలు వచ్చినాయి, బుట్ట నిండిపోయింది. కింద ఉన్నాయి, ఇంకా కిందకెళ్ళి కోస్తాను. ఇప్పుడు పత్రి మొదలు పెడదాము. మల్లె, జాజి అవి కూడా పెడతారు కదా. ఇదిగండి ఒక మల్లె పువ్వు. ఈ పువ్వులు మల్లె పువ్వులు పూయటం అయిపోయి మళ్ళీ చిగుర్లు వచ్చి ఇదిగండి మొగ్గలు మొదలవుతున్నాయి. మళ్ళా పువ్వు ఒకటి, మల్లె ఆకులు కోస్తున్నానండి. ఏమేం పెడతారనేది మీరు తెలిసిన వాళ్ళు ఇంకా కొన్ని చెప్పండి. నేను ఇప్పుడు ఏమేమి కోస్తున్నానో చెప్తున్నాను, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారు కదా కొన్ని. ఇదిగండి మల్లె ఆకులు కోసాను. సన్నజాజులు నిన్న సాయంత్రం కోసామండి. ఇప్పుడు ఇవి సాయంత్రం మళ్ళీ ఈరోజు సాయంత్రం కోసి సాయంత్రం పూజకి స్వామివారికి కట్టి పెడతానండి మాల. ఇదిగండి సన్నజాజుల కొమ్మ మొగ్గలతోటి కోసాం. ఇక్కడ మందారాకులు పెడతారని తెలిసింది, ఒక 4 ఆకులు అట్లా కోస్తున్నా. గన్నేరు ఆకులు పెడతారంట మన చెట్లో. గన్నేరు ఆకులు కొద్ది కొద్దిగానే కోస్తున్నానండి. ఇవన్నీ కోసేసరికి ఇంకా నిండిపోయిద్ది కదా ఈ డిష్. ఇంకా మామిడి ఆకులు కింద కోస్తానండి, కింద చెట్లు అవి. కుడుములు చేసుకోవడానికి రాగి చెట్టులో నుంచి రాగి ఆకులండి మన తోటలోని. మొన్నంతా ఎండిపోయి రాలిపోయి చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇదిగండి, ఎందుకు రాగి చెట్టు పెంచుకుంటున్నామని ఎంతమంది అడిగారో పైకి వచ్చిన వాళ్ళందరూ కూడా. కానీ పడి మొలిసిందండి అప్పుడెప్పుడు, ఇక అదంతే పెంచుతున్నాను. ఇట్లా ఉపయోగపడుతుంది. జామ ఆకులు కోస్తున్నానండి. ఇది కూడా పడి మొలిసిన జామ చెట్టు అండి, పెంచుతున్నాను. ఇదిగండి జామ ఆకులు. ఇక్కడ ఈ సంవత్సరం వింటున్నానండి నేను, పూజలో దోసకాయ పెడితే మంచిదని వింటున్నాను. సపోటా ఆకులు ఇదిగండి, సపోటా ఆకులు కోసం. పిందెలు ఏమన్నా ఉన్నాయా? పిందెలు బాగుండవు కదండి పెట్టేదానికి. ఇదిగండి, ఇదిగండి గట్టిగా ఉన్నాయి సపోటా ఆకులు. చామాకు పెడతారంటండి, చామదుంపల ఆకులు 2 కోస్తున్నాను. ఇదిగండి చామాకులు. వేప ఆకులు పెడతారంట, ఇప్పుడు కొన్ని తెలుస్తున్నాయి మనకి. ఇదిగండి వేప చెట్టు ఆకులు. గోరింటాకు అంట కోస్తుంది. ఇదిగండి గోరింటా చెట్టు ఎప్పుడు చూపించట్లేదేమో నేను. ఇదిగండి మంచిదంటగా గోరింటాకు పెడితే. కొంచెం కోస్తున్నా. కొన్ని కొన్ని మనకి గుర్తుండవు ఈ టయానికి. అది ఇదిగండి దానిమ్మ కిందకి వెళ్ళినప్పుడు కింద చెట్టు కూడా కోస్తానండి. కాయలు కూడా ఉన్నాయి ఎక్కడైతే. కొద్దిగా 2 కొమ్మలు కోసా. నిమ్మకాయలు కోస్తున్నా. ఎండబడుతుంది, చూద్దాం. పులిహోర చేయటం, పొంగలు, నిమ్మ ఆకులు అల్లది ఆ చెట్టు కోస్తానండి. అరటి పిలకలు మన దొడ్లో ఉన్నాయి, అరటాకు కోసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నిమ్మ ఆకులు, బత్తాయి ఆకులు అటు పక్క ఉన్నాయి, ఆ చెట్లో కోస్తా. చిన్నప్పుడు మేము మా దొడ్లో తోటల్లోకి వెళ్ళి సంచి తీసుకెళ్ళి కోసుకునేవాళ్ళం పత్రి. చిన్నప్పుడు ప్రతి సంవత్సరం పెట్టుకునేవాళ్ళమి వినాయకుడిని. నిమ్మాకులు కోసాను. ఇదిగండి పూలు, 100 వరహాలు స్వామివారికి పెడతా. ఇందాక కోయటం మర్చిపోయా. ఇదిగండి 100 వరహాలు. జామాకులు కోసాను, గన్నేరు ఆకులు కోసాను, ఇంకా మందార ఆకులు కోసాను. అటు సీతాఫలము, గోల్డెన్ సీతాఫలం. ఈ ఆకులు వేరుగా ఉంటాయండి. అది చింత చెట్టు చిగురు చూడండి ఎట్లా వచ్చిందో. మొన్న మధ్య ఆకులంతా రాలిపోయింది. అప్పుడు మేము ఊరికి వెళ్ళినప్పుడు అన్నీ ఎండిపోయినాయి అన్నాను, మొక్కలన్నీ అంతా రాలిపోయి మొత్తం చిగుర్లు వచ్చింది. అమ్మ అయిపోయింది చెట్టు అనుకున్నా. ఇదో చెట్టు, ఇది కారపొడి కొట్టుకోవచ్చు కుదరటంలో. చింత చిగురు కూడా అంటండి, చింతలు తీర్చిద్దంటండి. చింత చెట్టు ఆకులు వినాయకుడికి పెడితే చింతలన్నీ పాపుతాడంట స్వామి. కొంచెం కోసుకున్నా, మళ్ళీ ఎక్కువ ఎక్కువ ఎందుకులేండి. ఇక్కడ దానిమ్మ చెట్టు ఉంది కానీ చిన్నది, కింద కోస్తాం. నేరేడు ఆకులండి కొన్ని కోసాను, కింద పడింది. అరిటాకులు కోస్తానండి ఇక్కడ, స్వామికి నైవేద్యం పెట్టుకోవటానికైనా బాగుంటుంది కదా. అరటి పిలకలు దొడ్లో ఉన్నాయి, అక్కడ అవి కోస్తాం. అదిగండి, నిన్న మా మనవరాలు ఊరికి వెళ్తుంటే అమ్మమ్మ తాతమ్మ వాళ్ళ ఇంటికి అరిటాకులు కోసుకొని వెళ్ళి అక్కడ అరిటాకుల్లో భోజనం చేద్దామమ్మ అంటుంది. ఇక్కడ చేద్దువులమ్మ, మళ్ళీ ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తాంలే అన్న. అవి కొంచెం కట్ అయింది. ఇక్కడ పెద్దవి ఉన్నాయి కానీ అంత పెద్దవి మనకు అవసరం లేదు. కొంచెం ఇది కోస్తే బాగున్నా. ఇదిగండి పెద్దది కోస. అమ్మా అదిగండి పెద్దది. ఇదిగండి ఇక పింక్ కలరు గుత్తులు, రెడ్ కోసాను కదా అక్కడ పింక్, ఇక్కడ ఆరెంజ్ షేడు ఇంకా రాలేదు. ఇది వైట్, ఇది ఇంకా పూలు రాలేదు. ఇదిగండి ఆ ఆకులు అటు పెట్టొచ్చా. ఇక్కడ సీతాఫలం ఆకులు కొంచెం కొద్దిగా సరిపోతాయిలే. కొండంత దేవుడికి కొండంత పత్రి, కొండంత నైవేద్యాలు తేలేమని అంటారు, మరి అదేందో. సీతాఫలం కోసాను, నేరేడు కోసాను. ఇంకేం పెడతారండి చెప్పండి మీరు. వేప కోసాను, మునగ పెడతారా గుర్తులే. ఇంకా కిందకి వెళ్దాము, కింద అట చూపిస్తా ఉండండి ఒక్క నిమిషం. బత్తాయి కొయ్యాలి. నిన్న ఒక కాయ కోసానండి. కోసి పిల్లలకి కట్ చేసి పెడదాం అనుకుంటే ఇంకా చైతన్య వాళ్ళు వస్తే కాయ కోసి చైతన్యకి ఇస్తే భలే ఉందా ఆంటీ బత్తాకాయ అన్నారు. 2 కాయలు బత్తాయిలు కోసా. కొంచెం ఆకు, కమలా ఆకు, కొద్దిగా కమలా చెట్టు ఆకు.
ఇదిగోండి. ఇంకేంది తెద్దామా? రామాఫలము, లక్ష్మణఫలము, రెండు ఆకులు. ఇంకా అటు ఏమేమి కోసానో చూపిస్తా. కిందకి వెళ్తే ఇంకా కొన్ని ఉన్నాయి కొయ్యాల్సినవి. ఈ గన్నే రాస్తారా? కోస్తా రెండు ఆకులు. మందార కొమ్మలు కోసాను అక్కడ. అబ్బో కాగడా మల్లె చూద్దాం. మల్లె వేసా కదా స్వామికి ఎన్ని ఆకులు పెట్టినా ఆయనకి గరిక మర్చిపోయా, గరిక తెయ్యాలి. ఎక్కడో చూసాను గరిక. ఈ ఆకులు అన్నిటికన్నా గరిక మంచిదంట కదా స్వామివారికి. 21 గరికతో ఇది కాదనుకుంటా, అటు పోయి చూపిస్తా. ఇదేండి ఇక్కడ, ఇదేనా? ఇదే అనుకుంటున్నాను. వాళ్ళకి కూడా కోసిచ్చాను. అదిగండి, ఇదిగండి గరిక సరిపోయిద్దిలే, చాలానే వచ్చింది. మొత్తం ఇక్కడ ఉన్న వరకు కోసుకున్నాను. కింద పడింది ఆకు. నిమ్మకాయలు నిన్న సాయంత్రం కోసి పైన పెట్టి మర్చిపోయొచ్చా. కిందకి వెళ్ళేసి మొత్తం ఎన్ని చూపిస్తా. రాగి ఆకులు కోసుకుందామండి కుడుములు వండటానికి మా చెట్లు అవి. నాకైతే ఇప్పుడు ఈ సంవత్సరం పూజ చేసుకోమని ఆ స్వామివారు అనుగ్రహం ఇచ్చారండి. పోయిన సంవత్సరం నేను చేయలేదు, అంతకుముందు సంవత్సరం చేయలే, ఇల్లు కట్టిన తర్వాత అసలు చేయలేదు, పక్కన పెడుతున్నా. ఈ సంవత్సరం అన్నా కరుణించయ్యా ఒకరు పూజ చేసుకునేదానికని కోరుకుంటే అనుకోగానే అప్పటికప్పుడు వినాయకుడిని తీసుకొస్తున్నాను అన్నాడు ఈయన. సరేలే కరుణించాడా స్వామి అని ఇంకా ఆనందపడ్డా. మన తోటలో ఉన్నాయి కదా ఇంకన్నీ పత్రి తెచ్చేదంటేను వద్దొద్దు మన తోటలోనే ఉన్నాయి, మన ఇంటికే వచ్చి ఇద్దరు కోసుకొని వెళ్ళారు అంజనా చైతన్య వాళ్ళు, మనకెందుకు బయట అని. ఇప్పుడు పూలు తెస్తానని బయటికి పోయి తమలపాకు చెట్టు పెట్టా కానీ అదేందో సరిగా రాలేదండి, దాన్ని పట్టించుకోలేదులే. దాన్ని తీసి మళ్ళీ ఇంకో చోట నాటాలి, నేలలో పెట్టాను, ఎందుకో కానీ అది సెట్ కాలే. ఇగండి రాగాకులు మాకు సరిపోను కుడుములు చేయటానికి ఉన్నాయి. కింద కూడా బయట వాకిట్లో ఉన్నాయి. అక్కడ ఉత్తరేణి ఇవి ఉన్నాయి చూపిస్తాను కిందకి వెళ్ళి. అండి పొద్దునే లేచి ఇదంతా కడుక్కొని ముగ్గేసుకొని ఆ గడపలు బోధించుకొని అదంతా లోపల కడిగి పసుపు అన్ని కుంకాలు పెట్టుకున్నాను. ఇదిగండి ఇక్కడ రాగి చెట్టు కూడా ఈ పక్కన స్థలంలో మొలిసింది. నిన్న వాళ్ళు రాగి ఆకులు ఇక్కడ కోసుకొని పోయారు. మనకేమో ఇప్పుడు మిద్దె మీద దొరికింది. ఇక్కడ ఉత్తరేణి ఇదిగండి. మొన్న పైన కూడా చెట్లు కుండీల్లో చూశాను, ఇప్పుడు గుర్తు వచ్చింది కిందకు వచ్చినాక. ఏదో కుండీలో చూసా, ఇప్పుడు గుర్తులేదు. ఉమ్మెత్తాకు, ఉమ్మెత్త ఇటంతా శుభ్రంగానే ఉంటుందిలేండి. మనకి ఎక్కడున్నా మనం కోసుకోవాలి తప్పదు కదా. ఇగండి రాగాకులు, ఈ పిచ్చి చెట్లు అన్నీ తెగ మొలుస్తున్నాయి. ఉమ్మెత్తాకు కాయలు కూడా అప్పుడు వాడేవాళ్ళం మేము. ఇదిగండి పూలు కొయ్యాలి ఇప్పుడు, ఇంకా తెచ్చి కింద పెట్టా. ఇదిగండి వెనక పక్కకి వెళ్దాము, ఈ పూలు తర్వాత కోస్తా. ఇదంతా కడిగి ముగ్గేసుకొని అక్కడ ఈ చెట్లన్నీ తీసేయాలి. ఇక్కడ ఈ కొయ్యాలి, కొమ్మలు ఎట్ట పడితే అట్ట వచ్చినాయి. ఇదిగండి ఇక్కడ ఆ రాగాకులాగా ఉండాలి అని చెప్పి నేను కృష్ణయ్యకి ఇట్లా చేసుకున్నానండి. ఇక్కడ ఈ కింద అరటి పిలకలు తీయాలి, ఆ లోపలికి వెళ్ళాలంటే ఎట్లా భయం వేస్తుంది. జిల్లేడు ఇదిగండి మా దగ్గరే పడి మొలిసింది. ఈ జిల్లేడు కోసుకోవాలి. పూలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ చెట్టును తీసేద్దామంటే నాకు ప్రాణం ఒప్పట్లేదు, కానీ అల్లుకొని పోతుంది. ఇదంతా శుభ్రం చేయాలి. కోస్తున్నా. ఇదిగండి ఈ పూలు గుత్తి కోస్తున్నాను, సాంగ్ పెట్టేదానికి బాగుంటుంది కదా. ఇదిగండి కొంచెం ఇక్కడ గుత్తి, ఇక్కడ తులసమ్మ చూడండి కొంచెం కోస్తున్నా. వెంకటేశ్వర స్వామికి కూడా పెట్టచ్చు. అరటి పిలకలు అటు పక్క పోవాలి, చూస్తా లాస్ట్లో ఏ కోయాల్సినవి కోసి ముందు. ఇక్కడ మామిడి ఆకులు, దానిమ్మ కాయలు నిన్న కోసానండి ఒక కాయ, మా మనవరాలకి పిల్లలకి పెట్టాను, తిన్నారు. భలే తీపి వస్తున్నాయండి కాయలు ఉండంగా ఉండంగా. మనం ఏమి పురుగు మందులు ఏమి వేయటం లేదు కదా. ఇదిగండి ఇంకొక కాయ కోస్తా. చిన్న కాయలే భలే తీపి ఉంటున్నాయండి. చూడండి ఎట్లా కొట్టేస్తున్నాయో, అసలు మొత్తం విత్తనాల వరకు తిని ఆ డొప్పలు పడేస్తున్నాయండి. అదిగండి గులాబీ చెట్టు కొమ్మలు కట్ చేశాను. ఇప్పుడు ఎన్ని పూలు నేను రోజు చూపించట్లేదు కానీ మీకు చాలా పూలు అయితే వస్తున్నాయి. దానిమ్మలు 2 కోసానండి. మామిడి కొమ్మలు చిగుర్లు భలే ఉన్నాయండి చూడండి, చిగురాకులు భలే ఉన్నాయి. ఇంకేం పెడతారు ఇక్కడ? ఇంకొక కాయ కోస్తా.
ఇదిగోండి మామిడి ఆకులు కోసి చూపిస్తాను. ఇదిగోండి మామిడి ఆకులు కోసుకొని వచ్చాను. ఇక్కడ ఇటు జిల్లేడు ఆకు కోస్తాం. కొంచెం ఎట్టయినా ఇటు వెళ్ళటానికి ఇబ్బందిగానే ఉంటుంది. శుభ్రంగా చేపించాలంటే వాళ్ళేమో రావటం లేదు పనమ్మాయి. అమ్మ ఇదిగోండి పడి మొలిసింది. మొన్న పీకేద్దాంలేని చేయి పెట్టే కూడా వినాయకుడు ఉంచుకున్నాడు. నాకు పూజకు కావాలమ్మా, నువ్వు ఈ సంవత్సరం పూజ చేసుకో అని. అంతే కదా. ఇదిగోండి ఇప్పుడు చెరుకు ఉంది, చెరుకు పీకుతా ఒకటి. అదే చెరుకు ఒకటి, మళ్ళీ ఉసిరి ఎలా ఉందో చూడండి ఇక్కడ. ఆయన వినాయక తోడు రాయ్యా. అసలు ఇది సగం శుభ్రం చేశారు అప్పుడు, ఇక మిగతా అది చేయలేదు. అక్కడ పిలకలు ఉన్నాయి, కోద్దామా వద్దా? ఇదిగోండి ఉసిరి, పెద్ద ఉసిరి అండి ఇది, దొడ్లో పెట్టాను. చెరుకు ఉంది. ఈ చెట్టు పెద్దదైపోయి చెరుకు పోయిందండి. ఒకటి వచ్చింది చాలే. అదే బాదం చెట్టు ఇట్లా అల్లుకొని పోతుందండి. బాదం ఆకులు కోస్తా నైవేద్యం పెట్టడానికి. కొట్టేద్దాం అనిపిస్తుంది. బాదం ఆకుల్లో టిఫిన్ తింటే మంచిది అని నా చిన్నప్పటి నుంచి నేను మా బ్రాహ్మణుల ఇంట్లో ఉండేది, మా ఇంటి ఎదురు. ఆ ఇష్టంతో పెట్టుకున్నానండి బాదం చెట్టు దొడ్లో. కానీ మనకి కొంచెం ప్లేస్ తక్కువగానే ఉంది కదా ఈ లెక్కన చూసుకుంటే, అందుకని అల్లుకొని పోయేసరికి ఈ దొడ్లో చెట్టు ఒక్కటే విస్తరించుకొని పోతుంది. బాదం కాయలు పచ్చియే కోసుకొని నములుతాము, భలే ఉండేది, తీతీయంగా పుల్ల పుల్లంగా భలే ఉంటుంది. ఇదిగోండి చూద్దాం, బాదం ఆకులు నాలుగు కోసా. కాయలు పడ్డాయండి. చెట్టు కొట్టేద్దామంటే మళ్ళీ ప్రాణం ఒప్పట్లేదు. బాగా వచ్చినాయి కాయలు. ఇదిగోండి ఇక్కడ కూడా, ఇదిగోండి ఇక్కడ కూడా చాలా కాయలు ఉన్నాయండి. అసలు ఇది చూడండి, యాపిల్ చెట్టు ఎంతెంత ఆకులు వచ్చినాయో, బాగా చిగుర్లు వస్తుంది. ఈ చెట్టుకు నీడ కావాలి కాబట్టి ఇది భలే పెరుగుతుందండి ఈ నీడ పడేసరికి. అదిగండి ఈ వీడియో పెద్దదైనా పెడతానండి, ఎందుకంటే చాలామందికి ఇది తెలియాలి, తెలుసుకుంటారని కొంతమందికి పెడుతున్నాను. ఇంకా అరటి పిలకలది భయం వేస్తుంది అటు వెళ్ళాలంటే, కొద్దామా వద్దా. దేవుడా గణపయ్య తోడు రయ్యా, అది పీకితే వస్తుందా? నిన్న సాయంత్రం అమ్మాయి అడిగినా కూడా నేను అటు పోలేనమ్మా అని చెప్పా. గణపతి గణపతి అమ్మ ఎరగదీయచ్చా అట్లాగా? రాట్లా పోయింది.
అక్కడ చాకన్నా పెట్టి కట్ చేయాలి, చూస్తా కుదిరితే. అరటి గెల అదిగోండి పెద్దది అవుతుంది. ఇదిగోండి కాయలు వస్తున్నాయి బాగా. ఇంక లోపలికి వెళ్ళి అవి చూపిస్తానండి. ఇదిగోండి కోసాను కదా, పైకి వచ్చాను. కింద అరటి పిలకలు రాలేదని పైకి వచ్చా, పైన ఉన్నాయిలని గుర్తొచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఇట్లా కట్ చేస్తాను చాకుతోటన్నా. ఇక్కడ ఒక పిలక ఉందండి, ఇదిగోండి. ఇది అక్కడ ట్యాంకుల దగ్గర ఉన్న మొక్కని ఇక్కడ జరిపాను కదండి, దీంట్లో అప్పుడు వచ్చిన పిలక ఈ చెట్టు అండి ఇది. దీనికి మళ్ళీ ఇక్కడ పిలక వచ్చింది. ఇది తీసుకొని పూజకు వాడుకున్నాం మనం. ఇక్కడ కూడా ఒక పిలక ఉంది, ఇదిగోండి. ఇదిగోండి రెండు. ఇది మనం పెట్టింది, ఇది పిలక వచ్చింది. తీసి చూపిస్తానండి. దీనికి కూడా వస్తుందండి ఇక్కడ. ఇదిగోండి, ఇది కర్పూర అరటి అనేది. దాని సంగతి ఏమో తెలియదు, కాయ వస్తేనే తెలుసుద్ది. కోసి చూపిస్తాం. ఈ రెండు కోసాను, ఇట్లా తీసుకున్నానండి. మనం ఈ అరటి చెట్లు పెంచుకోవడం కూడా కాయల కోసం కాకపోయినండి, middethotalo అరటి చెట్లు కూడా పెంచుకోవచ్చు. ఇట్లా ఆకులు ఉపయోగించుకోవచ్చు పూజలప్పుడు. అది ఇదిగోండి రెండు వచ్చినాయి. ఇంకా నాకు మరువము దవనము లేదండి, మారేడు చెట్టు లేదండి. మొన్న కూడా ఎవరు అంటున్నారు అన్ని పెంచుతున్నావు మారేడు చెట్టు ఒకటి పెట్టుకో సుజాత అని. చూద్దాం ఈసారి కిందకి వెళ్ళి చూపిస్తానండి. ఇగండి మామిడి ఆకులు కోసుకున్నాను. కావాల్సిన పత్రి ఏమేమి కోసానో చూడండి. ఇదిగండి చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, ఇదిగండి జామ ఆకులు, సీతాఫలం ఆకులు ఇవన్నీ చూపించాను వీడియోలో మీకు. ఇప్పుడు ముఖ్యంగా స్వామివారికి కావాల్సింది గరిక. గరిక తీసుకున్నా. తులసి ఈరోజు పెడతారు కాబట్టి వినాయకుడికి తులసిని కోసుకున్నాను కొద్దిగా. జిల్లేడు, ఉత్తరేణాకు ఇవన్నీ. ఇదిగోండి ఉత్తరేణాకు, ఉమ్మెత్తాకు ఇవన్నీ మనం పసుపు నీళ్ళు చల్లుకొని వాడుకోవటమే. కుడుములు చేసుకోవటానికి రాగి ఆకులు, నైవేద్యాలు పెట్టుకోవడానికి నాకెందుకో గిన్నెల కన్నా ఇప్పుడు ఈ ఆకుల్లో పెడదాం అనిపించింది. నిమ్మకాయలు కోసుకున్నాను, బత్తాకాయలు కోసుకున్నాను. బత్తాకాయలు, నిమ్మకాయలు, దానిమ్మకాయలు కోసా. ఇదిగోండి రాధా మనోహరం 2-3 గుత్తులు కోసుకొచ్చా. నూరు వరహాలు, 2 రకాల పూలు గుత్తులు, పింకు, రెడ్, గన్నేరు పింకు కొమ్మలు గుత్తులు కోసుకున్న. చెరుకు ఒకటి, అరటి గెల, అరటి కొమ్మలు పిలకలు కోసుకొచ్చుకున్నా. అదిగండి అరటి ఆకు నైవేద్యం దేంట్లో పెడతాను, ఆ పెద్ద అరటి ఆకు వేసి స్వామివారిని పెడదాంలే అనుకుంటున్నా. మామిడి ఆకులు ఈయన అంటున్నాడు ఇప్పుడు ఇవన్నీ కూడా నీకు 150 రూపాయలు లేనిది రాదు, పూలు మూర 70 రూపాయలు చెప్పారంట ఇందాక బయటకు వెళ్తే.
ఎందుకులే అని చెప్పి మన దగ్గర ఉన్నాయిలేని వచ్చాడంట. ఇగండి పూలు, ఎన్ని పూలు వచ్చినాయో ఈరోజు అయితే స్వామికి చూడండి. అసలు ఈ ముద్ద మందారాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, అసలు భలే ఉన్నాయండి పూలు అయితే. ఈ రకం అయితే చాలా వచ్చినాయి, లైట్ గన్నేరు కలర్, గంధం కలరు. ఇదండి చూడండి, చాలా పూలు వచ్చినాయి. ఇగండి బాదం కాయలు కోసాను. అవి పచ్చి తిందామని పుల్ల పుల్లంగా బాగుంటాయిలే తర్వాత తిందాంలేని కోసా. మామిడాకు ఎందుకు ఇన్ని కోసుకున్నావు, ఇవన్నీ నీకు బయట ఎంత అవుతాయి అనుకుంటున్నా అంటున్నాడు. అవును ఉన్నాయి కాబట్టి మరి ఇన్ని కోసుకున్నాము. ఇవి కొంచెం లేతగా ఉన్నాయి చూడండి కలరు, ఏమో ముదిరినాయి. అసలు భలే ఉంది కలర్, మెరూన్ కలరు. మనకి 20 రూపాయలకి 4 కొమ్మలు ఇస్తున్నారండి మామిడి ఆకులు. మనం ఇప్పుడు పెంచుకున్నందువల్ల మన తోటలోనే middethota పెంచుకుంటున్నాం కాబట్టి మన తోటలోనే ఇన్ని రకాల ఆకులు పత్రిగా మనం కోసుకొని దేవుడికి పెట్టుకుంటున్నామండి. చూశారు కదా ఎన్ని ఆకులు కోసాను. బయట ఇంతకన్నా మనకి పెడుతున్నారా అనుకోకుండా మనకి మన తోటలో వచ్చిన పత్రి చూడండి, దూరంగా చూపిస్తాను, అన్నీ కింద పెట్టా. ఇదిగండి, ఓకే అండి, నేను మళ్ళీ చూపిస్తాను. ఇదిగండి మా పూజ అయిపోయింది ఇప్పుడే. చూడండి సింపుల్గా చేసుకున్నానండి. మా గణపయ్యని చూడండి, మా వరసిద్ధి వినాయకుడిని, మట్టి వినాయకుడు అండి. ఏదో నా చేతనైన నైవేద్యాలు చేశానండి. పొంగలి, పులిహార, వడపప్పు, బెల్లము, పానకము, టెంకాయ కొట్టుకున్నాను, కుడుములు, గుండ్రాళ్ళు, బత్తాకాయలు, దానిమ్మకాయలు, దోసకాయ పెట్టానండి. దోసకాయ పెడితే మంచిది అంటున్నారు ఏందో. తాంబూలం, కొబ్బరికాయ కొట్టుకున్నా. ఈ విధంగా మా గణపతి పూజ అయిందండి. మా చెట్ల పువ్వులతోటి మా పటాల స్వాముల్ని అలంకరించుకొని ఇట్లా పూజ చేసుకున్నాము. మామిడి ఆకులు ఇదిగోండి, లేత ఆకులు కట్టాము ఇక్కడ. ఇదిగోండి చెరుకు, అరటి కొమ్మలు ఇట్లా చేసుకున్నామండి పూజ అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి మీద వినాయకుడు చూపులు పడాలని, ఆయన దయ మన అందరి మీద ఉండాలని, అందరూ అనుకున్న పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అనుకొని పూజ చేసుకున్నానండి. అందరినీ పేరు పేరున ఈ ప్రజలందరినీ కాపాడమని వేడుకుంటూ జై గణేష, జై జై గణేష. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మా అబ్బాయి వాళ్ళు కూడా చేసుకున్నారండి. కుదిరితే ఆ వీడియో కూడా యాడ్ చేయటం కానీ లేకపోతే షార్ట్ వీడియోలో చూపిస్తానండి. మా మిద్దె మీద దొరికిన వాటితోని ఈరోజు స్వామివారికి పత్రి, పువ్వులు, కాయలు వీటన్నిటితోటి నేను పూజ చేసుకున్నానండి. ఎలా ఉందో వీడియో చెప్పండి. ఓకే అండి, బాయ్ అండి, ఉంటానండి.